రాజంపేటలో అక్రమంగా ఇసుక రవాణా జరుగుతోందని అధికారులు రాజంపేటలో ఇసుక క్వారీ ఏర్పాటు చేసేంత వరకు ఈ అక్రమ ఇసుక రవాణాను అడ్డుకోవాలని అన్నమయ్య జిల్లా పార్లమెంట్ tdp అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం పెట్టినా ఇంకా అక్రమ ఇసుక రవాణా ఆగడం లేదన్నారు. రాజంపేటలో ఉచిత ఇసుక క్వారీ ఏర్పాటు చేయాలని కోరారు. అంతవరకు అధికారులు అక్రమ ఇసుక రవాణాను అడ్డుకోవాలని డిమాండ్ చేశారు.
నిర్మాణ రంగానికి బాసటనిస్తూ వేగంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలన్నటువంటి కీలకమైనటువంటి నిర్ణయాల్లో భాగంగా ఇసుకను ఉచితంగా ఇస్తే అటు భవన నిర్మాణ కార్మికులు అటు నిర్మాణ రంగం ఊపందుకుంటుందని ఇసుకను ఉచితం చేయడం జరిగింది. ఇసుకను ఉచితంగా అందిస్తున్న ఇప్పటికీ కూడా ఇసుక అక్రమ రవాణా జరుగుతూ ఉంది. అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం. త్వరలోనే రాజంపేటకు సంబంధించి ఇక్కడ దగ్గరగానే ఒక రీచ్ను కనుక ఇస్తే దూరం నుంచి తీసుకొచ్చేటటువంటి రవాణా ఖర్చులు తగ్గుతాయని మేము కలెక్టర్ గారికి ప్రతిపాదించడం జరిగింది. నిన్ననే కలెక్టర్ గారు కూడా ఆదేశించారు. త్వరలోనే రాజంపేట చుట్టుపక్కల నుంచి అతి తక్కువ దూరంలోనే మనకి ఇసుక అందుబాటులోకి వస్తుంది. అంతవరకు ఇసుక అక్రమ రవాణాదారుల యొక్క పని పట్టాలని మేమందరం కూడా అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం.